ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలం బేస్తవానిపేట టౌన్ యందు మాల మహానాడు రాష్ట్ర జాయింట్ సెక్రటరీ గుల్లా చిన్న సుబ్బయ్య ఆధ్వర్యంలో బేస్తవారిపేట మండల రెవెన్యూ కార్యాలయ ఆవరణలో అంబేద్కర్ 133వ జయంతిని పురస్కరించుకొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బేస్తవారిపేట మండలం ఎంఆర్ఓ, అలాగే ఎంపీడీఓ, డిటి సీనియర్ అసిస్టెంట్ విఆర్ఓలు మరియు ఇతర రెవెన్యూ సిబ్బంది, అలాగే పంచాయతీ సిబ్బంది, మాల మహానాడు గిద్దలూరు నియోజకవర్గ అధ్యక్షులు దార్ల ప్రేమ్ కుమార్, అలాగే ఉపాధ్యక్షులు గుల్ల నాగరాజు మరియు బేస్తవారిపేట టౌన్ అధ్యక్షులు దార్ల కిరణ్, సభ్యులు సొంగా నరేష్ మరియు అంబేద్కర్ ఆశయ సాధన సమితి సభ్యులు బోయిపల్లి రవికుమార్, పెద్ద రమేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక ఎంఆర్ఓ మరియు ఎంపీడీఓ అంబేద్కర్ గొప్పతనం గురించి మాట్లాడుతూ మహిళలకు రిజర్వేషన్ కల్పించిన మహనీయుడు అని అంబేద్కర్ని కొనియాడారు.
స్థానానికి రావాలని ఆయన ఎంతో కృషి చేశారు. ఆయన కృషి ఫలితమే ఈరోజు ఇట్లా ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీలే కాకోకుండా, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే కాకోకుండా అగ్రకులాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఈరోజు రాజ్యాంగంలో ఉన్న ప్రతిదీ అమలు పరుచుకునేటట్లు ఆయన ఆ రోజు ఎంతో క్లుప్తంగా చేయబట్టి ఈరోజు మన దేశం ఇంత ఇంత అభివృద్ధిలోకి, ఈరోజు రిజర్వేషన్లు ప్రతి కుటుంబానికి, ప్రతి దేవుడు పుట్టించి మనిషి భూమి మీద వేసిన తర్వాత భూమి మీద ఎలా బతకాలి అన్న కాన్సెప్ట్ కోసం ఆయన చేసిన కృషికి, ఆయన త్యాగ ఫలితము, ఆయన కుటుంబంలోని పిల్లలను త్యాగం చేసి ఆయన చదువుకోవడానికి తిండి లేని పరిస్థితులలో కానీ ఎంతో కడుపు మార్చుకొని మన కోసం, మన దేశం కోసం మనకు ఇంత ఇంత విలువలను చేకూర్చిన అతనికి మనం ఎంత చేసినా కానీ తక్కువే అవుతుంది. కాబట్టి ఈ 33వ జయంతి, 133వ జయంతిని పురస్కరించుకొని మనం అంతా చేస్తున్నందుకు మనం ఎంతో ధన్యవాదాలు జై భీమ్ తెలుపుతున్నాను. అదే క్రమంలో మేడం గారు, తహసీల్దార్ గారు 2 నిమిషాలు అంబేద్కర్ గారి గురించి మాట్లాడాల్సిందిగా
BR Ambedkar! Johar doctor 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 BR Ambedkar! మీరే జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!